Audio Jungle. Audio Jungle.
Mallampeta గ్రామంలో మీ ఇంటికి మీ సత్యప్రభ రాజా కార్యక్రమం పూలతో ఘనంగా స్వాగతం పలికిన గ్రామ ప్రజలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం మల్లంపేట గ్రామంలో మీ ఇంటికి మీ సత్యప్రభ రాజా కార్యక్రమంలో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్ గారికి అనే కార్యక్రమాన్ని మల్లంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు లోవరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వరుపుల సత్యప్రభ రాజా గడపగడపకు వెళ్లి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇచ్చే పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మల్లంపేట విచ్చేసిన వరుపులు సత్యప్రభ రాజాను గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో భాగంగా మల్లంపేట గ్రామంలో లోవరాజు ఆధ్వర్యంలో బంగారు సోమినాయుడు, మాజీ వార్డు నెంబర్ గాడి నూకరాజు, గాడి జమీల్, చిటికెల చిన్నబ్బాయి, చింగంపల్లి అప్పలనాయుడు, గాడి సన్యాసి పాత్రుడు, బర్లదేముడు, సీరంరెడ్డి నూకరాజు, లోకవరపు దేవుడు, లోకవరపు శ్రీరామమూర్తి, గాడి రమణ తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరికి సత్యప్రభ రాజా కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ రాజా మాట్లాడుతూ మీరు నాపై చూపిన ఈ అభిమానానికి మీ రుణం తీర్చుకోలేనని, రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేలా ప్రతి ఒక్కరూ పని చేయాలని సత్యప్రభ రాజా అన్నారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తమరాల సత్యనారాయణ, రౌతులపూడి మండల అధ్యక్షురాలు గంటి మల్ల రాజ్యలక్ష్మి, మాజీ ఎంపీపీ ఇట్టంశెట్టి సూర్య భాస్కరరావు, రౌతులపూడి మండల టిడిపి నాయకులు ఈగల సత్తిబాబు, లెక్కల రాము, గొల్లు పెద్ద దివానం, ఉప్పంపాలెం ఉప సర్పంచ్ చీపురుపల్లి తాతాజీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మేము మీ ఇంటికి మీ సత్యప్రభ రాజా అనే ఒక కార్యక్రమంలో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ రాబోయే కాలంలో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి సంక్షేమ పథకాలు లభిస్తాయన్నది ప్రతి ఇంటికి వెళ్ళి వివరించడం జరుగుతుంది. మొన్న రాజమండ్రిలో జరిగిన మహానాడులో మా అధ్యక్షులు ప్రవేశపెట్టిన మినీ మేనిఫెస్టోలో పథకాలని మేము ప్రతి ఇంటికి గ్రామ అన్ని గ్రామాల ఇంటింటికి వెళ్ళి ఈ పథకాలను వివరించి రాబోయే కాలంలో తెలుగుదేశం జనసేన కలిపిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎటువంటి లాభాలు సంక్షేమ పథకాలు లభిస్తాయో అని వివరించుతున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఘన స్వాగతం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, మల్లంపేట గ్రామ నాయకులకి, rowthulapudi మండల నాయకులకి అందరికీ కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మేము ఈ కార్యక్రమంలో భాగంగా ఎక్కడికి వెళ్ళినా, నియోజకవర్గంలో ఏ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మమ్మల్ని అపూర్వ స్వాగతం పలికి, ముఖ్యంగా మహిళలు మా సంక్షేమ పథకాలు వివరిస్తున్నప్పుడు వారందరూ కూడా రాబోయే కాలంలో వారి భవిష్యత్తు బాగుంటుంది, మంచి రోజులు వస్తాయని వారందరూ కూడా మాకు మీకు తప్పకుండా మేము మీ వెనకాల నిలబడి మేము మీకు మద్దతు ఇస్తామమ్మా అని చెప్పినప్పుడు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయడం అన్నది ఖాయం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన.